మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంక లావణ్య రాజ్ తరుణ్ల గురించి ఈ ఇష్యూ గురించి మనకు తెలిసిందే అయితే రాజ్ తరుణ్ కావాలి అంటూ లావణ్య ఫైట్ మొదలు పెట్టిన తర్వాత అది కాస్త ప్రీతి ఉదయ్ మస్తాన్ సాయి చింటూ వీళ్ళందరూ యాడ్ అవడంతో అది డ్రగ్స్ కేసు గాను ఇటీ విధంగాను మారుతుంది అయితే నిన్న మస్తాన్ సాయికి లావణ్యకి మధ్య జరిగిన సంభాషణకు సంబంధించి ఆడియో కాల్ అనేది లీక్ అయింది అయితే మస్తాన్ సాయి నా తరఫున ఉన్నాడు ఇప్పుడు నేను మస్తాన్ సాయి ఒక్కటే మీరు అన్నట్టు ఆమె క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేసింది అసలు ఏంటి ఏం జరుగుతుంది మస్తాన్ సాయిని ఎవరు అరెస్ట్ చేశారు అలానే లావణ్య ఇంత ధైర్యంగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతుంది అంటే తన వెనుక ఎవరు ఉండుంటారు అనే విషయాలు ఈరోజు మనతో మాట్లాడడానికి మనతో పాటు ఆర్జే శేఖర్ భాష ఉన్నారు అలానే కరాటే కళ్యాణి గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్తే సార్ నమస్తే మ్యామ్ యా శేఖర్ బాషా గారు ఇన్ని రోజులు కూడా మీరేం చెప్పారు అంటే మస్తం సాయి లావణ్య బాధితుడు అని చెప్పారు కానీ నిన్న లావణ్య రిలీజ్ చేసిన ఆడియో కాల్ ఏదైతే ఉందో అది పూర్తిగా విన్నాక అర్థమైంది ఏంటంటే వారిద్దరు ఒకటే లావణ్య కూడా ఇదే చెప్తుంది మేమిద్దరం ఒకటే అని చెప్పి ఏంటి మరి మీరేమో ఆయన చెప్పడం కాదు మస్తాన్ సాయే కరాట కళ్యాణ్ గారి దగ్గర ఆవిడ చెప్పింది అనవకండి మస్తాన్ ఏం చెప్పాడు చక్కగా కరాటే కళ్యాణ్ దగ్గరికి వచ్చి మొత్తం అన్ని చెప్పుకున్నారు బ్లాక్మెయిల్ చేసింది ఆయన జీవితంలో ఎంత కోల్పోయాడు ఊరేసుకొని చచ్చిపోయే స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత పెళ్ళాం పిల్లల్ని కూడా వదిలేసి నాతో సంసారం చేయమని రోజు బ్లాక్మెయిల్ చేసి బలవంతంగా సంసారం చేసిన అంత దారుణమైన పరిస్థితి ఆయన చెప్పుకున్న నేపథ్యంలో సడన్ గా ఇవాళ మేము ఇద్దరం ఒకటే అని చెప్పండి అవును ఇప్పుడు మస్తం సాయి మీద కూడా ఇప్పుడు డౌట్స్ వస్తున్నాయి కదా మరి ఆ రోజేమో నేను కూడా లావణ్య బాధ్యతని అని బల్ల గుద్ది చెప్పాడు ఆడియో కాల్ లో మరి ఈ రోజు ఫోన్ కాల్ లో ఎందుకు అంత కదా వీడియో కూడా అందులో మేడం ఇంకొకటి మేడం లావ జైలు నుండి లావణ్యకి ఎందుకు ఫోన్ చేయాలి వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేయొచ్చుగా ఆయనకి పెళ్ళయింది పిల్లలు పిల్లలున్నారుగా పిల్లలతో మాట్లాడచ్చు అమ్మ నాన్నలతో మాట్లాడచ్చు మీరెవరితోనే కాకుండా లావణ్యతో మాట్లాడడం ఏంటి దానిలో అంతరి ఉంటుందని నేను అనుకుంటున్నాను ఎందుకంటే ఆ అబ్బాయి అంత పిచ్చోడేం కాదు అందరిని వదిలే ఆమెకి కాల్ చేశాడంటే ఆ అబ్బాయికి అమ్మాయి గురించి చాలా విషయాలు తెలుసు చాలా ఎంత ఖతర్నాకో తెలుసు ఎలాంటి మనిషి అన్నది కూడా ఆయనకి తెలిసినట్టు మన ఎవరికి తెలియదు సో అతను ఈమె మెంటాలిటీ ఏంటో గెస్ట్ చేయడానికి ఈమె ఏ విధంగా ఎత్తుకు పై ఎత్తు వేస్తుంది ఎవరు చేయించారు ఇది అసలు ఈమె ఈ వెనకాల కథ కవామేషి ఏంటి అని తెలుసుకోవడానికే చేశాడు ఖచ్చితంగా ఓకే తక్కువ ఇప్పుడు అమ్మ నా ఫోన్ చేస్తే ఏమొస్తది అమ్మ నాన్న బాగున్నారో నేను బాగున్నాను భార్య ఫోన్ చేస్తే అంతకుమీ చే అసలు నన్ను ఇరికిచ్చింది ఎవరు ఈ కేసులో ఈ ఎందుకంటే ఆ రోజు కళ్యాణ్ గారితో మాట్లాడి నా నెక్స్ట్ రోజే అదేదో కట్మని చెప్పి తీసుకెళ్లి లోపల విషయం అమ్మా ఈవిడొచ్చి ఇంత చేసిన తర్వాత మరి ఈవిడు విడు బండారని బయట పెట్టాలి కదా ఈవిడ ఒక నన్నేసిపోయింది సరే ఈ చెత్తంత వాగుడు అసలు సంబంధం లేని వాగుడు మాట్లాడితే ఒక మస్తాన్ సాయికి నాకు ఎంత దోస్తుంది మస్తాన్ సాయని శేఖర్ బెదిరించాడు అని చెప్పి ఆ ఎడిట్ చేసుకొచ్చిన ఒక కాల్ మనకి చూపించింది నిజం కాల్ నిజంగా వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ నేను ఇవాళ బయట పెడుతున్నా మీరు వినండి మీరు తెలుసుకోండి మూడున్నర నిమిషాల కాల్ మాత్రమే ఆడు ప్రజెంట్ చేసింది యాక్చువల్ గా నాలుగున్నర నిమిషాల కాన్వర్సేషన్ అది వన్ మినిట్ ఎడిట్ చేసింది వన్ మినిట్ ఆ వన్ మినిట్ లో ఎందుకు ఎడిట్ చేస్తుంది ఎందుకు దాపెట్టాల్సిన విషయాలు ఉన్నాయి అవి నేను మీకు వినిపిస్తా వినిపిస్తుంది

అసలు మస్తం సార్ ఎందుకు ఫోన్ చేశాడో మీకు అర్థమైందా నన్ను అరెస్ట్ చేయించింది ఎవరు మోసం ఏ ముసుగులో ఉందో తెలుసుకోవడానికి ఆయన ఫోన్ చేశాడు అంతేగాని ఈవిడ మీద ప్రయాణం కలిసి కదా మోసం ఏ ముసుగులో ఉందో తెలుసు ఆవిడ మాటలను బట్టి ఆయనకు అర్థమైపోతుంది తెలి తక్కువే కాదు వాళ్ళ అమ్మ నాన్న అందరిని వదిలేసి ఈడడానికి ఈ మోసం ముసుగు తీయడానికే ఆయన ఫోన్ చేశాడు ఆవిడ వెంటనే ఆవిడ దొంగ మాటలు ఇవన్నీ కూడా ఆయనకు అర్థమైపోతాయి మాట మీకు ఒరిజినల్ లో దొరకదు లేదు మీరు కావాలంటే వినండి ఎడిటెడ్ కాల్ వినిపిస్తుంది అసలు ఏమైంది

ఓకే సో బేసికల్లీ నేను నిన్ను జైల్లో పెట్టించినా నేను ఎంత చేసినా కూడా నేను రానా అంటే పాప మీకు కొరికిపోతాడు కరిగిపోయి అయ్యో ఇది అసలు పాప అమాయకురాలు సొంతపోస్తారు నా ఏం చేయించలేదు అనుకుంటాడని ఆ సోప్ వేసే మాటలు అన్ని కూడా దీంట్లో ఎడిట్ చేసింది అన్నమాట निवालोस्तरेमो पसन्द वाले के चप्पूरो अच्छा अच्छा मानो जब मतलब फोन दे बीचे मैंने फोन दे चुका तो नीचे चप्पड़ था मतलब नीचे मंगल रहते थे मंगल निकास रिपीट करता रहता साइनिंग आईपैड पर फोन दे सकते हैं अरे जेलो रुपए जेब సో క్లారిటీ కొంచెం మిస్సింగ్ బట్ నేను చాలా క్లియర్గా మీకు అర్థం చేసుకోవడానికి సో ఎవరికీ లేకుండా ఫస్ట్ నేను నీకే ఫోన్ చేశాను నీకు ఐదు నిమిషాల నుండి నేను నీకే చేశాను కానీ నువ్వే చెప్పు నాన్న వాళ్ళకి నాకు టైం లేదు కాబట్టి అంటే మీ నాన్న వాళ్ళు కోపంగా ఉంటారేమో అంటే లేదు లేదు నువ్వు చెప్పు మెల్లగా చెప్పు రేపు కస్టడీకి నన్ను తీసుకెళ్తారు అక్కడికి వాళ్ళని రమ్మని చెప్పు అనేది ఈ వీడియో త్రూ కన్వే చేయించాలని చెప్పి ఆడుతు మాట్లాడుతున్నాడు బేసికల్ చెప్తున్నారా ఇవి నువ్వు క్లియర్ చేయాలి క్లియర్ చేయాలి అని అసలు అసలు ఏమైంది అడగడానికి కూడా లేకుండా అయింది నాకు అసలు ఏం అవ్వలేదు ఎందుకు ఇది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ అయిపోయింది నా లైఫ్ అయిపోయింది అంటే ఏం అవ్వలేదు అంటే అయిపోయింది అంటే ఎందుకు అని ఈవిడ అడిగింది అడిగినప్పుడు ఆయన ఎందుకో చెప్తున్నాడు సో నేను జైలు కూర్చుంది బాట అట్లా మా ఫ్యామిలీ వాళ్ళు వాళ్ళ చెల్లి ఫోటో వాళ్ళ ఫోటో కూడా వేసారు అవి కూడా వేసి వాళ్ళతో నాకు ఏదో సంబంధాలు ఉన్నాయట్టు నీచంగా అక్కడ రాశారట ఇంత దారుణ జరిగింది ఇంకా నాది అయిపోయింది నా జీవితం అయిపోయింది ఇంకేముంది నా జీవితానికి అంటే లేదు లేదు ఆపించాను ఆపిచ్చాను అంటే ఏపించింది ఎవరు ఆ విషయం బయటకు వస్తుందని ఈ పాయింట్ అంతా ఎడిట్ చేసింది ఆవిడ ఆవిడ వేయించింది వేయించేటప్పుడు కూడా ఏం చెప్పింది ఈ విడ నీ పల్లకిలో మోసే ఛానల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏం చెప్పిందంటే వాళ్ళకి చెప్పడం కూడా కాదు మరి వాళ్ళు చెప్తే వాళ్ళు ఎలా నమ్మారో కూడా తెలియదు ఏంటట మస్తాన్స్ ఆయన అరెస్ట్ చేసినప్పుడు పోలీసులు ఫోన్ సీజ్ చేశారట ఆ ఫోన్లో దొరికిన ఈ ఫోటోలన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయట సో అసలు లావణ్య లీక్ చేసిందని ఎవ్వరు కూడా ఆ ఛానల్స్ వాళ్ళు డైరెక్ట్ డైరెక్ట్గా మస్తాన్ సాయి ఫోన్లో దొరికిన ఫోటోలు అని చెప్పి వేసుకుంటున్నారు సో అంత దారుణంగా ఆ ఛానల్స్ని మెయింటైన్ చేస్తున్నారు మేనేజ్ అంటే ఇవి ఏం చెప్తే అది వాళ్ళు చెప్పడానికి రెడీగా ఉన్నారా నిజం కనుక్కోవడానికి కనీసం కనీసం ప్రయత్నం చేయరా సో ఇక్కడ డౌట్ వస్తున్న ఒక విషయం ఏంటంటే ఈవిడే ఫస్ట్ దిలీప్ శంకర్ గారు సడన్ గా ఈ విడికి నామకరణం చేశారు ఏమని మన్నేపల్లి లావాణి అని మన్నేపల్లి లావణి ఎందుకు మేబీ ఈ క్యాష్ సపోర్ట్తో ఉన్న ఛానల్స్ ఎవరైనా సరే ఫీల్ అయితే ఆ జర్నలిస్ట్ కానీ అలాంటి వాళ్ళు ఎవరైనా కులం సపోర్ట్ ఉన్న ఫీల్ అయితే ఈఎంఐ చెప్పింది ఏదైనా సరే ముందు ముందు ఎరగ చూడకుండా వేసేస్తారు అనే ఒక ఆలోచనతో ఆ పోలిటీ తీసుకొచ్చారు తర్వాత మనం పాన్ కార్డు చూపించాం ఆవిడ పేర్లు కనీసం చౌదరి అనేది లేదు పాపం ప్రీతి చౌదరి మస్తాన్ సాయి చౌదరి వీళ్ళు అసలేని చౌదరులు అది తెలియకుండా వాళ్ళు అవి వేసేసారు వేసేసిన తర్వాత మొత్తానికి ఈ విషయం మనం చెప్పడం ద్వారా మనం చూపించడం ద్వారా తెలిసిందో ఎలాగో తెలిసింది బట్ మొత్తానికి ఎవరైతే ఆ ఫీలింగ్ లోనే ఉన్నారో వాళ్ళు కూడా నోరు కట్టుకున్నారు అయ్యో మనోడికి అన్యాయం చేస్తున్నాం మనం మనం తెలుసో తెలుగు ప్రీతి చౌదరికి లేకపోతే వాళ్ళ పేర్లో చాలా క్లియర్ కట్టుకోవాలి అంటే మస్తాన్ సాయి పేరు వెనక లేకపోయినా ఆయన మనం ఆ రోజు చూపించాం కాస్ట్ కమ్మా అని చెప్పి చాలా సో మొత్తానికి అలాంటి కుల ఫీలింగ్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఆ రోజు ఇదారు అప్పటికి కూడా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చాలా హై లెవెల్ పెద్ద పెద్ద మనుషులకు కూడా ఫోన్లు వెళ్ళాయి మీరు ఎందుకు చేస్తున్నారు వాళ్ళు మనవాళ్ళు మీరు వాళ్ళని కూడా ఎందుకు బద్నాం చేస్తున్నారు మన పిల్లల్ని మనమే చేసుకుంటామా అని చెప్పి తర్వాత ఈవిడ అసలు క్యాస్ట్ ఇవన్నీ కూడా బయట పెట్టి తర్వాత చేస్తే అప్పుడు ఆగినాయి కాకపోతే ఈవిడేం చెప్తుంది ఈవిడే ఆపించింది నిజం చెప్పాలంటే మనం వాళ్ళ బయటికి తీసుకొచ్చిన వల్ల నిజంగా ఆగినాయి సో ఆపిచ్చాం ఆపిచ్చాం మళ్ళీ ఒకసారి అదే పెట్టండి

శేఖర్ భాష నాది చింటూ కాల్ కూడా సాయి శేఖర్ భాష మన కాల్ నాది చింటూ కాల్ కూడా రిలీజ్ చేశాడు సో నన్ను ఇక్కడ మోసం చేసింది ప్రీతి ఉదయ్ అంటున్నాడు అంటే ఏంటంటే ఆ రోజు మీరు మాట్లాడుతున్నారు తెలియక మా లైవ్ లో మాట్లాడుతున్నారని తెలియక మాట్లాడేశారు వాళ్ళు చేసిన మోసం అది అదొకటే అంటే అసలు ప్రీతి ఆ రోజు మస్తాన్ సాయి కలిపింది జనరల్ గా కలిపితే నేను మాట్లాడతాను అయితే మాట్లాడండి కళ్యాణి గారు ఉన్నారని ఆమె ఆ వీడియో కూడా వేసాం కదా మనం అయితే మనం ఏమితో చేస్తున్నామో ఆమె చెప్పి ఇవ్వాల్సింది ఆమె చెప్పలేదు సరే మనం అప్పుడు మాట్లాడుతున్నాం మాటల్లో ఆయన చెప్తున్న ఇన్ఫర్మేషన్ మనకి ఇంపార్టెంట్ కాబట్టి అది మనం తీసుకుంటున్నాం మనం ఆయనకి చెప్పాలి అనే ఉద్దేశం కానీ ఆయన మోసం చేయాలని ఎవరికి ఉండదు కదా సో ఆమె చేయాల్సింది చేయాలి సరే వాళ్ళు మోసం ఏంటి అంటే ఆయనకి చెప్పకపోవడం ఒక చిన్న మాట చెప్పకపోవడం ఆమె చేసి దానివల్ల ఈయన నిజాలన్నీ చెప్పాడు అదే నెక్స్ట్ రోజున మీరు గమనిస్తే ఇదే ఆ టీవీకి ఈయన అవునండి నేను తప్పు చేశానండి అంటే లైవ్ లో ఉన్నప్పుడు ఎలా మాట్లాడతారు నిజాలు మాట్లాడడం మనకు క్యాల్కులేటెడ్ గా మాట్లాడతాం సో క్యాలిక్యులేటెడ్ గా మాట్లాడాలంటే ఆ టీవీలో వెళ్ళి మాట్లాడండి నిజం మాట్లాడాలంటే మనం టీవీలో మాట్లాడండి అంతే సింపుల్ నెక్స్ట్ ఏం ఉందో చూద్దాం మా మమ్మీ షరీఫ్ వాళ్ళ కాల్ రిలీజ్ చేశాడు చాలా పెద్ద పెంట అయింది ప్రతి వేళ మద్దరు అయితే వచ్చిందో మా మమ్మీ కాల్ మా డాడీ కాల్ తెలీ నువ్వు ఇచ్చేవని చెప్పాడు శేఖర్ భాషరించాడంటా నువ్వు ఇచ్చావంట నువ్వు బెదిరిస్తే చెప్తాను నిజంగా నువ్వు ఇవ్వలేదా నిజంగా నువ్వు ఇవ్వలేదా ఓకే నీతి ఇంకా మాట్లాడే ఫోన్ అరేంజ్ చేసుకోవచ్చు కదా సాయి శేఖర్ బాషా మన కాల్ రిలీజ్ చేశాడు మా మమ్మీ షరీఫ్ వాళ్ళ కాల్ రిలీజ్ చేశాడు చాలా పెంట అయింది చాలా పెంట పెంట అయింది ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి అది నెక్స్ట్ కాల్ వస్తుందో రాత చూడండి ప్రీతి వాళ్ళ మదర్ కాల్ ఎలా అయితే వచ్చిందో మా మమ్మీ కాల్ మా డాడీ కాల్ ప్రీతి వాళ్ళ మదర్ కాల్ ఈవిడే అంటే ఈవిడే లీక్ చేసింది ఓకే ఈవిడ తెలుసు పాపం పండుతుంది అంటారు చూసారా నువ్వు ఒక కాల్ లీక్ చేస్తే మామూలు వస్తుంది మీ మదర్ నీ గురించి చెప్పిన పురాణం అంతా కూడా బయటకు వచ్చింది మరి నేరము శిక్ష సో అది కాదు చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ తెలీదు నువ్వు ఇచ్చెళ్ళావు అని చెప్పాడు శేఖర్ భాష నువ్వు ఇచ్చావంటా నువ్వు ఎదురిస్తా నువ్వు ఎదురిస్తా ఇచ్చావంట అన్నప్పుడు ఇయన ఏమన్నాడు లేదు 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 అక్కడ ఉండదా కాలలో ఉండదా అది కట్ చేసి ఆవిడ ఏమి వచ్చింది ఏమంటూ ఆర్ టీవీ గుచ్చు గుచ్చుంది నేను శేఖర్ భాష ఎవడండి శేఖర్ భాషమొస్తా సై బెదిరిచాడండి బెదిరిచి చెప్పించాడండి అంటే ఎడిట్ చేసేసి ఇప్పుడు నేను బెదిరించాను అని చెప్పి ఒక పట్టుకొచ్చి ఇంకా నన్ను తిట్టడం అనే నేపథ్యంతో కడుపులో బిడ్డని మనుషులు సరే ఇప్పుడు మీరు ఒరిజినల్ కాల్ వినండి అంతా విన్నారు కదా ఫేక్ కాల్ వినిపిస్తుంది అందరూ నన్ను అంటున్నారు అందరూ నన్ను అంటున్నారు నువ్వు కూడా నన్ను అన్న అంటావా నాకు కాల్ వచ్చింది నువ్వే చేయించావా ఎప్పుడు వస్తావు రెండు సార్లు ారేమో ఇది కూడా లేదు వాళ్ళకి చెప్పు ఇన్ఫర్మేషన్ ఇచ్చట్లేగా ఓకే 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 చెప్తా ఉంది నేను వన్ ఇయర్ నే చెప్తున్నారా ఇది నువ్వు క్లియర్ చేయాలి క్లియర్ చేయాలి అని అసలు అసలు ఏమైంది అడగడానికి కూడా లేకుండా అయిన నాకు అసలు ఏం అవ్వలేదు అసలు మా కాల్స్ వస్తున్నాయి రీజన్

శేఖర్ బాషా బెదిరించాడు లేదు అనేది కూడా లేదు మొత్తం ఎడిట్ చేసుకుని చాలా చక్కగా వచ్చి ఇంత డ్రామా ఆడింది డ్రామా క్వీన్ మహానటి అంటే